అంతా మహాదేవుని కృప. అలాగే.
హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా శశాంక్ అయితే మార్నింగ్ లేచేసి ఎప్పుడు మార్నింగ్ లేవగానే కిందకి వెళ్ళిపోతాడు అనమాట డైరెక్ట్. ఈసారి ఏంటంటే పైనుంచి ఏంటో చూస్తున్నాడు. నేనైతే ఇంక బ్రష్ చేసేసి కిందకైతే వెళ్తున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చుతుంది, ఇంట్రెస్టింగ్గానే ఉంటుందని అనుకుంటున్నాను. వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే నేను కిందకు వచ్చి ఫస్ట్ ఫస్ట్ నిమ్మకాయ తేనె వాటర్ అయితే తాగేసాను. తాగేసిన తర్వాత ఈరోజు టిఫిన్కి అయితే ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. మార్నింగ్ అయితే పిండి కలిపేసాను, కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలకేమో పాలు కాసాను. తర్వాత నాకు మా ఆడపడుచుకి అయితే కాఫీ అయితే కలుపుకున్నాను అనమాట. పాలైతే మా పిల్లలకి అత్తయ్య గారికి ముగ్గురికి కూడా పాలేనమాట. ఇంకా మా ఇద్దరికి ఇక్కడ కాఫీ కలుపుకొని తనకి ఒక కప్పు నేను ఒక కప్పు తీసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే పిల్లలకి ఇంకా చపాతీలు అయితే కాల్చేసి ఇవ్వడానికి ఇక్కడైతే ఇంకా బాల్స్లా చపాతీ ఇంకా బాల్స్లా చేసేసుకొని ఇంకా హాల్లో టీవీ దగ్గర కూర్చుని ఇంకా ఈ సమ్మర్లో ఆ కిచెన్లో ఉండాలంటే నానా తిప్పలు పడాల్సి వస్తుందండి. అసలు కిచెన్లో ఎంత వేడి వచ్చేస్తుందంటే చాలా వేడి వచ్చేస్తుంది, చెమటలు కారిపోతూ ఉన్నాయన్నమాట కిచెన్లో వంట చేస్తున్నప్పుడు. ఇంకా ఇలాంటి పనులన్నీ కూడా నేను హాల్లో చేసుకోవడం బెస్ట్. వెజిటేబుల్ కట్ చేసుకోవడం ఇవన్నీ కూడా కత్తిపీట ఉంటుంది కదా, బయట కూర్చొని కత్తిపీటతో కట్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు వీలైనంత వరకు అలాగే చేస్తాను. కిచెన్లో అప్పటికప్పుడు అయిపోవాలి అనేసి అన్నప్పుడు మాత్రమే అప్పటికప్పుడు అక్కడ కట్ చేసుకుని వండేస్తూ ఉంటాను అనమాట. చాలా వరకు ఏం కర్రీస్ వండినా ఏం వండినా అత్తయ్య గారు కట్ చేసి ఇచ్చేస్తారు. ఉల్లిపాయలని కానీ కూరగాయలు కానీ ఏవైనా కత్తిపీట మీదే కట్ చేసి ఇచ్చేస్తారు. ఇక్కడైతే నేను ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. మహా కృష్ణుడి సీరియల్ వస్తుంది కదా మా టీవీలో, ఆ సీరియల్ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే చపాతీలోకి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఒక చిన్న కుక్కర్ పెట్టుకుని దాంట్లో వండుతున్నాను అనమాట. ఇందులో ఆయిల్ వేసుకుని ఆవాలు చిటపటమన్న తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఒక 10 అయినా వేసుకోవాలండి. ఈ కర్రీకి చాలా బాగుంటాయి వెల్లుల్లి రెమ్మలు టేస్ట్ అనమాట. ఎండుమిరపకాయ ఒకటి, కరివేపాకు కొంచెం వేసుకొని ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 3 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. పెద్ద టమాటాలు ఇవి.
వేసుకున్న తర్వాత ఇవంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ నేను ఇంతకుముందుకు షార్ట్ వీడియోలో చూపించినట్టున్నానండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వండితే చపాతీలోకి కానీ, చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, రైస్లోకి కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది కర్రీ. నోటికి ఏమీ ఇష్టం లేనప్పుడు ఇలాంటిది పుల్ల పుల్లగా కొంచెం కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఈ కర్రీ వెల్లుల్లి వేసి వేపుతాం కదా స్టార్టింగ్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉప్పు అయితే వేసాను. ఇంకా ఉప్పు వేసిన తర్వాత ఇంకా టమాటాలు బాగా మగ్గిపోతాయి కదా త్వరగా. సో అప్పుడు అయితే మూత పెట్టేయాలి. ఇక్కడైతే మా విజు అయితే చపాతీలు అయితే కాల్చుకుంటాను, నా చపాతీలు నేనే కాల్చుకుంటాను అని చెప్పేసి ఇంకా అవి పుల్కాలు ఇష్టం అనమాట వీళ్ళకి. ఇంకా అవైతే కాల్చుకుంటుంది. ఇక మూత పెట్టాను కదా, ఒకసారి దీంట్లో ఇంకా వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఇంకొకసారి మూత తీసేసి ఒకసారి మళ్ళీ ఇంకొకసారి కలబెట్టేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. అయితే పసుపు ఉప్పు వేసాను కదా స్టార్టింగ్లో, ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోద్ది. మనం తినేది రోటీలోకే కదా, అన్నంలోకి కాదు కాబట్టి నేనైతే కొంచెమే కారం వేసాను. 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ కూర ఏం కాదు, దగ్గర కంటే ఎగిరిపోతే సరిపోతుంది అనమాట. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇక్కడైతే మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అమ్మాయికి 11 రోజు పురిటి నీళ్ళు వేస్తారు కదా, అంటే అమ్మాయికి బాబు పుట్టాడు అనమాట మా ఆడపడుచుకి. ఇంకెలా మా సైడు పురిటి స్నానం చేయించినప్పుడు ఈ విధంగా అయితే గౌరీదేవిని అవి పెట్టి ముత్తైదులు వచ్చేసి ఒక 5 బిందెల నీళ్ళు పసుపు అంటించి పసుపు ముద్ద బిందెకి అంటించి తీసుకొస్తారన్నమాట. ఇక్కడైతే ముందుగా బాబుకి అయితే స్నానం చేపించేశారు, నలుగు పెట్టి అయ్యాను. ఇంకా తిను కూడా మా ఆడపడుచు అనమాట, మా రెండో అత్తయ్య గారు వాళ్ళ పెద్దమ్మాయి అనమాట. తనైతే బొట్లు అవి పెడుతుంది అనమాట బాబుకి. తర్వాత విద్య ఎత్తుకుంటానంటే తన చేతికైతే ఇచ్చింది. ఇంకా మా ఆడపడుచుకైతే స్నానం చేయించడానికి అందరూ రెడీ చేశారు. ఈ విధంగా ఒక మంచం వేసి అక్కడ పసుపు బొట్లు అవి పెట్టి అక్కడ అలాగా అందరూ నలుగు పెట్టి పసుపు పెట్టి అందరూ పసుపు రాస్తారనమాట. తర్వాత బిందెలతో నీళ్ళు వేస్తారు, గోరువెచ్చటి నీళ్ళు. ఇదేనండి ఈ రోజు బ్లాగ్. నెక్స్ట్ వీడియోలో ఆవకాయ పెట్టిన వీడియో అయితే వస్తుంది.